సమూయేలు ఒకటి రెండు గ్రంథాలు మన ప్రస్తుత బైబిల్లో రెండు వేర్వేరు గ్రంథాలుగా ఉన్నప్పటికీ అది కేవలం ఒకే గ్రంథంగా ఉండేది. దాని నిడివిని బట్టి మాత్రమే ఆ విభజన చేశారు. అది మూలంలో ఒకే సమగ్రమైన గ్రంథంగా ఉండేది. ఈ వీడియోలో మనం సమూయేలు మొదటి గ్రంథాన్ని మాత్రం చూద్దాం. ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వం నుండి విడుదల పొందిన తరువాత సీనాయి కొండ దగ్గర వారు దేవునితో ఒక ఒప్పందం చేశారు. ఆ తరువాత వారు వాగ్దాన దేశంలోకి ప్రవేశించారు. ఆ దేశంలో ఇశ్రాయేలు దేవుని పట్ల నమ్మకంగా జీవించి నిబంధనలోని ఆజ్ఞలకు విధేయత చూపాలి. సమూయేలు గ్రంథానికి ముందు ఆ విషయం ఇశ్రాయేలు ఎంతగా విఫలమయ్యిందో న్యాయాధిపతుల గ్రంథంలో చూశాం. అది నైతికంగా అల్లకల్లోలంగా ఉండి ఇశ్రాయేలులో నమ్మకమైన నాయకుల అవసరతను తెలిపింది. ఆ అవసరానికి సమూయేలు గ్రంథం ఒక పరిష్కారాన్నిచ్చింది. సమూయేలు గ్రంథం గాథలో మూడు ముఖ్యమైన పాత్రలున్నాయి. ఆ గ్రంథం పేరును గ్రహించిన సమూయేలు ప్రవక్త, సౌలు రాజు, ఆ తరువాత దావీదు రాజు. ఈ ముగ్గురు న్యాయాధిపతులు పాలించిన కొన్ని గోత్రాల గుంపు నుండి యెరూషలేములో దావీదు రాజు పరిపాలించిన ఒక ఉమ్మడి ఇశ్రాయేలు రాజ్యంగా మార్పు చెందింది. సమూయేలు గ్రంథ నిర్మాణం చాలా అద్భుతమైంది. ఈ మూడు పాత్రల గాథని నాలుగు ముఖ్యమైన భాగాలుగా చేశారు. గ్రంథం మొదటి భాగంలో సమూయేలు కీలకమైన నాయకుడు, ప్రవక్త. తరువాతి భాగం సౌలుగాథలో కూడా అతడు కీలకమైన పాత్ర పోషించాడు. అది రెండు విధాలుగా చెప్పొచ్చు. సౌలు రాజ్యాధికారానికి రావడం, అతని వైఫల్యాలు. రెండవది అతని పతనం, విషాదకరమైన అతని మరణం. నాటకీయమైన సౌలు మరణ వృత్తాంతానికి దీటుగా దావీదు అధికారానికి ఎదిగిన వృత్తాంతం కనిపిస్తుంది. దావీదు గాథను కూడా రెండు భాగాలుగా చేయవచ్చు. మొదటిది తన విజయాల అలలపై తేలుతున్న సమయంలో విచారకరమైన అతని పాపం, నెమ్మదిగా అతని కుటుంబంలో వినాశనం, ఆ తరువాత అతని రాజ్య పతనం. చివరిగా జరిగిన గాథంతటినీ సంక్షిప్తపరుస్తూ ఒక ఉపసంహారంతో ఈ గ్రంథం ముగిసింది. ఇదంతా ఎలా జరిగిందో వివరంగా చూద్దాం రండి. మొదటి భాగం న్యాయాధిపతుల గ్రంథంలోని అల్లకల్లోల పరిస్థితి నుండి ప్రారంభమైంది. హన్నా అనే స్త్రీ గురించి హృదయాన్ని స్పందింపచేసే ఒక గాథతో ప్రారంభమవుతుంది. ఆమెకి పిల్లల్లేరు, కలిగే అవకాశం కూడా లేదు. అయితే ఆమె దేవుని దయవలన చివరికి సమూయేలు అనే కొడుకును కన్నది. ఆ సంతోషంలో ఆమె రెండో అధ్యాయంలోని ఈ గొప్ప కీర్తనను ఆలపించింది. ఈ కీర్తన అంతా గర్విష్ఠుల్ని అణిచివేసి దేవుడు దీనుల్ని ఏ విధంగా పైకి లేపుతాడు అన్నదే. మానవ మనుగడలోని విషాదాలు, దుర్మార్గాలన్నిటికీ అతీతంగా దేవుడు చరిత్రలో తన సంకల్పాలను జరిగిస్తాడని, ఒకరోజు దేవుడు తన ప్రజల కోసం అభిషిక్తుడైన ఒక రాజును లేపుతాడని ఆమె గానం చేసింది. హన్నా పాడిన ఈ గీతం ఈ గ్రంథం ప్రారంభంలో ఉంచడానికి కారణం అది ఈ గ్రంథమంతటా కనిపించే ముఖ్యాంశాలను పరిచయం చేయడమే.
సమూయేలు పెరిగి పెద్దవాడై ఇశ్రాయేలులో గొప్ప నాయకుడుగా, ప్రవక్తగా తయారయ్యాడు. ఆ కాలంలో ఫిలిష్తీయులు బలపడి ఇశ్రాయేలీయులకి ప్రధాన శత్రువులుగా మారారు. ఈ ప్రాముఖ్యమైన యుద్ధంలో ఇశ్రాయేలీయులు గర్వించారు. వారు దేవునికి ప్రార్థించి ఆయన సహాయం కోరడానికి బదులు నిబంధనా మందసంతో బయలుదేరారు. అదేదో ఒక మంత్రదండంలాగా తమకు విజయం సాధించి పెడుతుందని వారు భావించారు. వారి గర్వం, అతి నమ్మకం వలన ఇశ్రాయేలీయులు ఓడిపోయి మందసం పట్టుబడేలా దేవుడు చేశాడు. ఫిలిష్తీయులు ఆ మందసాన్ని తీసుకెళ్లి వారి దేవత దాగోను గుడిలో ఉంచారు. అప్పుడు ఇశ్రాయేలు దేవుడు సైన్యం లేకుండానే ఆ ప్రజలపై తెగులును పంపించడం ద్వారా ఫిలిష్తీయుల్ని, వారి దేవత దాగోనుని ఓడించాడు. దానితో ఫిలిష్తీయులు మందసాన్ని తమ దగ్గరనుంచి ఇశ్రాయేలుకు తిప్పి పంపించారు. ఈ చిన్న గాథలోని ముఖ్యమైన అంశం ఏమిటంటే, దేవుడు ఇశ్రాయేలీయుల విజయదండం కాదు. ఆయన ఫిలిష్తీయుల్లోనైనా తన స్వంత ప్రజల్లోనైనా గర్వాన్ని వ్యతిరేకిస్తాడు. కాబట్టి ఇశ్రాయేలు దేవుని నిబంధన దీవెనలను పొందాలంటే తమను తాము తగ్గించుకుని ఆయనకి విధేయత చూపాలి. దీనితో మనం తరువాతి పెద్ద విభాగంలో ప్రవేశిస్తాం. ఇశ్రాయేలీయులు సమూయేలు దగ్గరకు వచ్చి, చూడు, చుట్టూ ఉన్న దేశాల్లాగా మాక్కూడా ఒక రాజు కావాలి, మాకు ఒక రాజును ఏర్పాటు చెయ్యి అన్నారు. సమూయేలుకి కోపం వచ్చింది. దేవునితో మాట్లాడాడు. దేవుడు చెప్పాడు, అవును, వారి ఆలోచనలు సరిగా లేవు, కాని వారికి రాజు కావాలంటున్నారుగా, ఒకణ్ణి నియమించు. ఇక్కడ సౌలు అనే వ్యక్తి ప్రవేశించాడు. ఇతనిది ఒక విషాదగాథ. ఎందుకంటే అతడు అన్నీ మంచి వాగ్దానాలతో మొదలెట్టాడు. బాగా పొడుగు, అందమైనవాడు కూడా. ఒక రాజుగా అతడు బాగా సరిపోతాడు. కాని అతని స్వభావంలో తీవ్రమైన లోపాలున్నాయి. అతడు అపనమ్మకస్తుడు, యథార్థత లేనివాడు, తన తప్పిదాలను గురించి ఒప్పుకోలేడు. ఈ లోపాలే అతని పతనానికి దారితీశాయి. ప్రారంభంలో అతడు కొన్ని యుద్ధాల్లో విజయం సాధించాడు. కాని అతని తప్పులు మరీ పెరిగిపోయాయి. తెలిసి తెలిసి అతడు దేవుని ఆజ్ఞలు మీరి తనకై తాను రాజుగా ఉండే అర్హత కోల్పోయాడు. ముసలివాడైన సమూయేలు సౌలుతో, ఇశ్రాయేలీయులతో మాట్లాడాడు. దీనుడు, దేవునికి నమ్మకంగా ఉండే రాజు మాత్రమే వారికి ప్రయోజనకరంగా ఉంటాడు అని ప్రజల్ని హెచ్చరించాడు. అలా కాకపోతే ఆ ఇశ్రాయేలు రాజులు వినాశనాన్ని తీసుకొస్తారు. కాబట్టి దేవుడు అతని స్థానంలో మరొక కొత్త రాజుని నియమించబోతున్నాడని సమూయేలు సౌలుతో చెప్పాడు. ఆ విధంగా సౌలు పతనం ప్రారంభమైంది. అదే సమయంలో ఒక కొత్త రాజును లేవదీయడానికి దేవుడు తెరవెనక తన పని చేస్తున్నాడు. అతడేమాత్రం గుర్తింపులేని దావీదు అనే ఒక గొర్రెల కాపరి. అతడు రాజు అవుతాడంటే ఎవరూ నమ్మరు. అయితే అందరికీ తెలిసిన దావీదు గొలియాతు గాథ ద్వారా దేవుని ఎన్నిక ఒక కుటుంబ గొప్పతనం బట్టి కాక దేవునిలో అతని సంపూర్ణ వినయపూర్వకమైన నమ్మకంపైనే ఆధారపడి ఉంటుందని తెలుసుకుంటాం.
ఈ గాథలో హన్నా గీతంలోని అంశాలన్నీ ఇమిడి ఉన్నాయి. గర్విష్ఠులైన సౌలు, గొలియాతు కిందకి అణిగిపోగా దీనుడైన దావీదు హెచ్చించబడ్డాడు. ఇక్కడి నుండి సౌలు నెమ్మదిగా ఒక వెర్రితనంలోకి దిగజారిపోవడం, దావీదు అధికారంలోకి రావడం చూస్తాం. దావీదు సౌలు సైన్యంలో ఒక అధికారిగా పనిచేయడం ప్రారంభించాడు. అతడు వెళ్ళిన యుద్ధాలన్నిటిలో విజయం సాధించాడు, గొప్ప పేరు సంపాదించుకున్నాడు. కాబట్టి సౌలు దావీదు పట్ల అసూయ చెంది అతని వెంటపడుతూ తరుముతూ అతనిని చంపడానికి ప్రయత్నించాడు. దావీదు చేసిన తప్పేమీ లేదు. కాబట్టి అతడు కేవలం అటూ ఇటూ పారిపోతూ అరణ్యంలో నివసిస్తూ కనిపెట్టాడు. ఇక్కడ దావీదు నిజమైన గుణలక్షణాలను మనం చూస్తాం. సౌలును చంపడానికి అతనికి అనేక అవకాశాలు దొరికాయి. కాని అతడు చంపలేదు. సౌలు దుర్మార్గం ఎలాంటిదైనా దేవుడు తన ప్రజల కోసం ఒక రాజును లేవనెత్తుతాడని అతడు నమ్మాడు. ఆసక్తికరమైన సంగతి ఏమిటంటే, కీర్తనల గ్రంథంలో దావీదు రాసిన గీతాల్లో ఎక్కువ భాగం అతడు ఈ కాలంలో రాసినవే. అవన్నీ ఒకే విధంగా నమ్మకం అనే వైఖరిని వ్యక్తపరుస్తాయి. చివరికి సౌలు ఫిలిష్తీయులతో జరిగిన ఒక యుద్ధంలో ఓడిపోయి అకాల మరణం చెందడంతో గ్రంథంలోని ఈ భాగం ముగుస్తుంది. మీకు బైబిల్లో బహు ఆసక్తికరమైన పదే పదే విన్న గాథలు సమూయేలు మొదటి గ్రంథంలోనే చూస్తాం. సౌలు దావీదుల స్వభావాలు చాలా వాస్తవికంగా చిత్రీకరించబడ్డాయి. మిమ్మల్ని మీరు వారిలో చూసుకోగలిగే విధంగా రచయితలు వాటిని స్వభావ చిత్రణ ధ్యానాలుగా మలచి అందించారు. సౌలు గాథలో మనకొక హెచ్చరిక ఉంది. మనలోని లోపాలను ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ అవి మనకు ఇతరులకు ఎంత హాని చేస్తాయో ఆలోచించాలి. దేవుని సహాయంతో మనల్ని మనం తగ్గించుకుని మనలోని చీకటి కోణాలను సరిచేసుకుంటూ మనం కూడా సౌలులాగా కాకుండా చూసుకోవాలి. మరోపక్క దావీదు సహనానికి, మన జీవితాల్లో దేవుని సమయంలో నమ్మకానికి ఉదాహరణగా నిలిచాడు. సౌలు చేత తరమబడుతూ అతడు అరణ్యాల్లో తిరుగుతూ గడిపాడు. దేవుడు తనని విడిచిపెట్టాడు అని భావించడానికి దావీదుకు ఎంతైనా అవకాశం ఉంది. కాని అతడు అలా ఆలోచించలేదు. కాబట్టి మానవ దుర్మార్గత ఎంత గొప్పదైనా గర్విష్ఠుల్ని అణిచివేయడానికి, దీనుల్ని హెచ్చించడానికి దేవుడు ఎప్పుడూ తన సంకల్పాన్ని నెరవేర్చుకుంటూనే ఉంటాడు అని మనల్ని ప్రోత్సాహపరుస్తుంది. ఈ సత్యాన్ని మనం సమూయేలు మొదటి గ్రంథంలో ప్రస్ఫుటంగా చూడగలం.